Hi friends, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. రేపు శుక్రవారం రోజు నిజంగా అంటే ఇంటి ఇంటి బయట దీన్ని కాల్చండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నిటివి దరిచేరవు, కష్టపడకుండా కోట్లు వస్తాయి, మీరు సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లో మీ కష్టాలు పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎక్కువ కష్టపడకుండానే మీ జీవితం మారిపోతుంది. కనుక శుక్రవారం రోజు ఇంటి బయట దీనిని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఎక్కువగా కష్టాలు వస్తూ ఉన్నా తప్పక ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన నరదిష్టి, నరఘోష, శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. ఇంటి బయట అంటే గుమ్మం ముందు కాల్చాలి. గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలుతో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితులలో కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మం పైన తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా ఆడవారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి రెండు వైపులా ఎర్రటి పువ్వులు పెట్టుకోవాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ప్రత్యేకించి శుక్రవారం రోజు గుమ్మం ముందు అంటే ఇంటి బయట దీవిని కాలిస్తే మీ కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ శుక్రవారం రోజు ఏ ఇంటి బయట ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకే వరంతో మూడు కోరికలు తీర్చుకున్న వెంకయ్య కథను విందాం. అనగనగా వెంకయ్య అనే ఒక వ్యక్తి సముద్రంలో చేపలు తెచ్చి అమ్ముకొని బ్రతుకును సాగిస్తున్నాడు. ఎంత సంపాదన వచ్చినా కడుపుకే కానీ మిగలటం అంటూ లేదు. తల్లిదండ్రులు గుడ్డివారు, ఉండడానికి ఇల్లు లేదు, పూరి గుడిసె మాత్రమే ఉంది. పెళ్ళయింది కానీ పిల్లలు పుట్టలేదు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు వెంకయ్య సముద్రం నుండి చేపలు తీసుకొస్తూ ఉండగా పెద్ద అలకు సముద్రంలోని ఒక సాగరకన్య కొట్టుకుంటూ వచ్చి ఒక పెద్ద రాతికి తగులుతుంది. దాంతో ఆ సాగర కన్యకు దెబ్బ తగిలింది. మళ్ళీ సముద్రంలోనికి వెళ్ళటం చాలా కష్టమైంది. అప్పుడు వెంకయ్య వెళ్ళి చూడగా ఆ సాగర కన్య ఇతడిని సహాయం కోరింది.
నిన్ను సముద్రంలో వదిలిపెట్టు, నువ్వేం కోరుకుంటే అది ఇచ్చేలాగా ఒక్కటంటే ఒకటే వరం ఇస్తాను అని చెప్పింది. సరే అని వెంకయ్య తన పడవలో ఆమెను తీసుకొని వెళ్ళి సముద్రం మధ్యలో వదిలాడు. ఆ సాగరకన్య ఏం వరం కావాలో కోరుకోమంది. అప్పుడు వెంకయ్యకు ఏం కావా కావాలో తెలియటం లేదు. సాగరకన్యతో అమ్మ ఏం కోరుకోవాలో తెలియటం లేదు, కుటుంబంతో మాట్లాడి రేపు వచ్చి కోరుకుంటాను అని చెప్పాడు. అలాగే మిత్రమా, రేపు నీ కోరిక చెప్పు, నన్ను రక్షించినందుకు ధన్యవాదాలు అంటూ సాగరకన్య అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన వెంకయ్య సంగతంతా కూడా చెప్పి ఏమి అడుగుదామని కుటుంబ సభ్యులను సలహా అడిగాడు. అప్పుడు తల్లి తనకు కళ్ళు కనపడడం లేవు కనుక నాకు కళ్ళు తెప్పించు అని అడిగింది. తండ్రి మనం ఎలాగో ఎన్నో ఏళ్ళు ఉండం, అటువంటప్పుడు కళ్ళెందుకులే, ఉండడానికి మంచి ఇల్లు అడుగు అన్నాడు. నేను ఎన్ని ఉంటే ఏం లాభం, మనకు సంతాన యోగం ఇవ్వమని అడుగు అని చెప్పింది. ఇద్దరి సలహాలు విని గందరగోళం అవ్వకుండా ఆలోచిస్తూ ఏం అడుగుదామని అనుకుంటూనే పడిగెక్కాడు వెంకయ్య. మె మెల్లగా సముద్రంలోకి వెళ్ళాడు. సాగర కన్య వచ్చింది. అప్పుడు వెంకయ్య, అమ్మ నమస్కారం, నా పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా మా అమ్మ నాన్న డాబా పై నుండి చూస్తూ ఆనందపడాలి అని అడిగాడు. అయితే సాగరకన్య వరం ప్రసాదించింది. వరం ఒకటే కానీ ఏదైనా కోరికలు మూడు. తల్లి కోరినట్టు చూపు, తండ్రి కోరినట్టు ఇల్లు, భార్య కోరినట్టు సంతానం. ఇలా అన్నీ వెంకయ్యకు దక్కాయి. కుటుంబం పైన ప్రేమతో తెలివితో అన్నీ సొంతం చేసుకున్నాడు వెంకయ్య. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం వస్తాయి. అసలు ఇంతకీ శుక్రవారం రోజు ఇంటి ముందు ఏం కాల్చాలి అంటే ముందు కొంచెం జీలకర్రను తీసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్రను తీసుకోండి. చిన్న ప్రమిదలో కానీ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ పెట్టండి. జీలకర్రకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది కనుక ముందు జీలకర్రను తీసుకోండి. ఆ పైన ఒక అర స్పూన్ నల్ల మిరియాలను వేయండి. అలాగే పావు స్పూన్ ఆవాలను కూడా వేయండి. మీరు మిరియాలకు ఆవాలకు పరిహార శాస్త్రంలో చాలా నెగిటివ్ ఎనర్జీ నరదిష్టిని తొలగించే శక్తులు ఉన్నాయి కనుక వీటన్నిటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేసి వీటి మీద కర్పూరం పొడిని వేసి తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా ఒకసారి కలియ తిరిగి ఆ గిన్నెను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. మీ ఇంటి బయట ఎగ్జాక్ట్గా గుమ్మం ముందు ఈ గిన్నెను పెట్టి అగ్గిపుల్లతో వెలిగించండి.
అప్పుడు జీలకర్ర, మిరియాలు, ఆవాలు ఇవన్నీ కూడా చిటపటలాడుతూ కాలిపోతాయి. వాటిల్లో నుంచి పొగ వస్తుంది. ఆ పొగతోనే మీ ఇంటికి ఉన్న దిష్టి, నరఘోష, నెగటివ్ ఎనర్జీ పోతాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు రాత్రి సమయంలో చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం చేశారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పెద్దగా కష్టపడకుండానే కోట్లు వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. కనుక శుక్రవారం రోజు మీరు కూడా గుమ్మం ముందు ఈ మూడింటిని కలిపి కాల్చి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం డబ్బులను చేతుల్లో పట్టుకొని ఈ మాట పలికితే కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. డబ్బును గురించిన ఈ విషయం విన్న తర్వాత ఎవరైనా కొంచెం ఆశ్చర్యపోవచ్చు, నవ్వుకోవచ్చు. కానీ ఇది చాలా గొప్ప పరిహారం. నిత్యం మన అవసరాలను తీర్చేది డబ్బు. మనం ఏది కావాలన్నా కూడా ప్రకృతి మనకు దానిని ఖచ్చితంగా అందిస్తుంది, డబ్బును కూడా అందిస్తుంది. డబ్బు కావాలి అంటే మనం కష్టపడి శ్రమిస్తూ ఉంటాము. అలా శ్రమించవలసిన అవసరం లేకుండా డబ్బు కావాలి అన్న సంకల్పాన్ని మనం గట్టిగా ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా డబ్బు మన దగ్గరకు చేరుతుంది. అవసరం వచ్చినప్పుడు డబ్బు కోసం నానా ఇబ్బందులు పడుతూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మనం డబ్బు కావాలని అనుకున్న కొంత సమయానికి చేతిలోకి డబ్బు వచ్చేస్తూ ఉంటాయి. అదే ప్రకృతి చేసే మాయ. అంటే మన మనసులో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో అది గట్టిగా ఈ సంకల్పం అనుకుంటే ఆటోమేటిక్గా మీకు చేయకుండానే తెలియకుండానే మీరు దానికి తగ్గట్టుగా పనులు మొదలు పెట్టేస్తారు ఉంటారు. ప్రకృతి సహాయంతో కావలసిన డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. అయితే డబ్బు కావాలి అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని డబ్బు కావాలి అనే విషయాన్ని గట్టిగా సంకల్పించుకుంటే తప్పక డబ్బు వస్తుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. డబ్బు అందరికీ అవసరమే. అటువంటి డబ్బును మీరు గౌరవిస్తేనే మనకు మళ్ళీ చేతికి డబ్బు వస్తుంది. చేతిలో ఉన్న డబ్బు సవ్యంగా ఉంటుంది. లక్ష్మి మన దగ్గర ఉండాలి అంటే గౌరవించడం చాలా అవసరం. ఎవరైనా మనకు అవసరమైన సమయంలో డబ్బు చేతికి ఇస్తే ఎంతగానో కృతజ్ఞతలు చెప్తూ ఉంటాము. మరి డబ్బు సహాయం చేసిన వాడికే అంత కృతజ్ఞతలు చెప్తూ ఉన్నప్పుడు అది ఎన్ని చేతులు మారినా మన దగ్గరకు వచ్చి మన అవసరాన్ని తీర్చి డబ్బుకు ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలి. కానీ ఎవ్వరకు డబ్బుకు కృతజ్ఞత చెప్పరు. అందుకే ఆ డబ్బు మన దగ్గర నిలవటం లేదు. అలా కాకుండా డబ్బు మీ దగ్గర నిలవాలి అంటే ఇంకా ఇంకా ధనం కావాలంటే శుక్రవారం పూట ఒక పనిని చేయండి. మీ దగ్గర ఉన్న డబ్బునంతా కూడా తీసి కృతజ్ఞతలు చెప్పుకోండి. చాలా చాలా చక్కగా నువ్వు ఉండబట్టే నా అవసరం తీరుతుంది. నా అవసరాలను సద్వినియోగం చేసుకోగలుగుతున్నాను. నువ్వు నా దగ్గర ఉండబట్టే నేను ఫీజు కట్టగలుగుతున్నాను, బిల్లులు కట్టగలుగుతున్నాను, తిండి తినగలుగుతున్నాను, సంతోషంగా ఎంజాయ్ చేయగలుగుతున్నాను. నీ వల్ల ఇదంతా సాధ్యమైంది. నువ్వే నాకు హెల్ప్ చేశావు. నువ్వు ఉండటం వలనే నేను ఇలా ఉండగలుగుతున్నాను. చాలా చాలా thanks అని ఈ మాటలను డబ్బుతో చెప్పుకుంటే ఆ డబ్బు సంతోషపడి మరింత డబ్బును మీ వైపు అట్రాక్ట్ చేస్తుంది. లక్ష్మికి లోటు రాకుండా చూసుకుంటుంది. ఖర్చులు తగ్గిపోతాయి, ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లో ఉన్న డబ్బునంతా కూడా చేతిలోనికి తీసుకొని శుక్రవారం పూట ఈ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోండి. జీవితంలో లక్ష్మికి ఎప్పుడు కూడా లోటు అనేది రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పావు స్పూన్ ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి. నల్ల మిరియాలకు ఆవాలకు పరిహార శాస్త్రంలో చాలా అద్భుతమైన పరిహారము చేసుకునే నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కాబట్టి కనుక వీటన్నిటిని కూడా వేసి చిన్న గిన్నెలో వేసి వీటి మీద చిటికెడు కర్పూరం పొడిని వేసి కాల్చుకోండి.